నా పేరు చిట్టి, నేను కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చినాను. నేను అశోక స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్నాను SGTకి. బయట నోటిఫికేషన్ గురించి కొంచెం గందరగోళంగా ఉండడం వలన నేను చదవలేకపోయినాను. దానివల్ల ఇక్కడ ఆల్రెడీ ఇంటెన్సివ్లో ప్రిపేర్ అవుతున్న మా సీనియర్ సజెషన్స్తో ఇక్కడ ఇంటెన్సివ్ బాగుంటుంది, ఇక్కడ వచ్చి బాగా చదువుకోవచ్చని నాకు సజెషన్ చేసినారు. ఒకసారి వచ్చి చూసిపోదామని నేను ఒకసారి వచ్చి అంతా చూసి, ఇక్కడ ఉన్న వాతావరణము అన్ని చూసి, నాకు స్టడీ అవర్స్ అన్ని, ఇక్కడ ఉన్న డిసిప్లైన్ అని, టైం సెన్స్ కానీ ప్రతి ఒక్కటి నాకు నచ్చి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు పెట్టే ఎగ్జామ్స్ కానీ, ఎగ్జామ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఎగ్జామ్ అన్నమాట. ఇక్కడ ఎగ్జామ్స్ బాగా జరుగుతాయి. ఎగ్జామ్స్ బాగా జరిగిన తర్వాత మాకు పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సార్ వాళ్ళు మాకు డౌట్స్ ఉన్న ప్రతి టాపిక్ ని ప్రతిదీ మాకు అర్థమయ్యే విధంగా చెప్తారు. ఇక్కడ ఫ్యాకల్టీస్ కూడా మంచి స్టేట్ ఫ్యాకల్టీ వాళ్ళే వస్తారన్నమాట. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ జాబ్ కొట్టాలని వస్తారు, బట్ కానీ ఇక్కడ ర్యాంకర్స్ అవుతారు వచ్చిన తర్వాత. అలాగే నేను కూడా ఇక్కడికి వచ్చినాక నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నేను ఫ్రెషర్ అన్నమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా సీనియర్ సజెషన్స్ తో నాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మా సీనియర్స్ తో నేను చెప్పించుకోవడము, వాళ్ళు నాకు క్లారిఫై చేయడము, ఈ వాతావరణం అంతా నాకు బాగా నచ్చింది. ఇక్కడ నేను ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే, ఈ ఇంటెన్సివ్కి వచ్చిన తర్వాత నేను రైట్ ప్లేస్ ని ఎంచి చేసుకున్నా అని నాకు అనిపించింది.